idendiramama, ఇక ఇయ్యాల రేపు ఎవ్వరు మెడలో చూసినా సరే కరుంగలి మాల వేసుకుంటున్నారు, రాజకీయ నాయకుల కానుంచి సెలబ్రిటీల దాకా. ఈ కరుంగలి మాల వేసుకునుడు వల్ల మన ఇంటికి పట్టిన దోషాలు, నరదృష్టి, ఇక బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ సుత పోయి మనకు అదృష్టం పట్టుకుంటది అన్నట్టు. కానీ ఈ కరుంగలి మాల ఒరిజినల్ ఎక్కడ దొరకాలి? బయట అన్ని డూప్లికేటే దొరుకుతున్నాయి. మరి ఒరిజినల్ ఎక్కడ ఉన్నది అంటే మన తెలంగాణ జెమ్స్ వాళ్ళ దగ్గర ఉన్నది. వీళ్ళు కరుంగలి మాలను మన కళ్ళ ముందే టెస్ట్ చేస్తారు, బండలతో కొడుతున్నారు సూడుర్రి. అట్లనే వీళ్ళు వాటర్ టెస్ట్ సుతా చేస్తారు. ఇక్కడ ఒరిజినల్ కరుంగలి మాల తమిళనాడు నుంచి వెళ్ళి పూజ చేసి తెప్పిస్తారు. మీరు కనుక దీన్ని ఫేక్ అని నిరూపిస్తే మీకు అప్ అండ్ డౌన్ ఛార్జీలతోని సహా డబుల్ అమౌంట్, అంటే మీరు కట్టిన అమౌంట్ కు డబుల్ వాళ్ళు పే చేస్తున్నారు అన్నట్టు. ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారంటే ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్.
వెయ్యి యాభై రూపాయలకే మనకి కోంబో సెట్ ఇస్తున్నారు.
మరి దీన్ని ఎక్కడ పోయి కొనుక్కోవాలంటే చార్మినార్ ఎన్ఆర్ కాంప్లెక్స్ ఉంది కదా, కొంచెం దాని లోపలికి పోయి రైట్ తీసుకుంటే మనకు తెలంగాణ జెమ్స్ అండ్ పర్ల్స్ ఉంటది. అక్కడ పోయి మంచిగా మీరు తీసుకోవచ్చు. ఇక అంత దూరం పోలేని వాళ్ళు ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ గా ఉన్నది. అట్లనే వీళ్ళు ర్యాపిడో, ఊబర్ కి కూడా పంపిస్తారు అన్నట్టు. మీరు ఆర్డర్ పెట్టిన గంటకు మీ కళ్ళ ముందు ఉంటది అన్నట్టు. మరి ఇంకేం చూస్తున్నారు? వీడియో మీద అలా నెంబర్ ఇచ్చిన జప్పన వాళ్ళకు ఫోన్ కొట్టుర్రి.